వస్తున్నాయి మాకు, దీన్ని ఎక్స్టెన్షన్ చేయలేమని చెప్పడం లోకేష్.
ఖచ్చితంగా ఆ రోజున మనం కూడా డిబేట్ చేసాం, రా ఏది ఇట్లా రాజీనామాలు చేయించడం ఏంటి, ఇది ఎక్కడ దుర్మార్గం అని చెప్పేసి.
హ్మ్. అవును.
అయితే నాకు తెలిసి ఎనభై శాతం అయితే కాదు, ఇరవై శాతం ముప్పై శాతం ఉంటుంది.
అదే. ఆ!
చేయనని చాలామంది భీష్మించి కూర్చున్నారు కదా,
హ్మ్. అవును. చాలా మంది చేయలేదు గూడా. హ్మ్.
చెయ్యలేదు. ప్లస్ ఈవెన్ అక్కడ పని చేసి పెట్టమన్నా చెయ్యమన్నారు. తెలుగుదేశం పార్టీకి పనిచేసిన వాళ్ళు ఉన్నారు, జనసేనకు పనిచేసి పెట్టిన వాళ్ళు ఉన్నారు, అనేక మంది వాలంటీర్లు కూడా అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అక్కడ చెప్తున్నది రాంగు, ఎనభై శాతం అనేది రాంగు.
హ్మ్.
ఓకే, రాజీనామా చేసిన వాడు వదిలేవయ్యా, ఎవరొద్దన్నారు?
హ్మ్. అవును. హ్మ్.
ఉన్నోడికి నువ్వు రాజీనామా చేసినోడు రాజకీయ పార్టీ కార్యకర్త, let them do, let them go.
హ్మ్. హ్మ్.
వాళ్ళని వాళ్ళు అడగట్లేదు.
అవును.
ఇప్పుడు మిమ్మల్ని అడిగింది ఎవరు?
అవును.
వాళ్ళ ప్రెషర్కి తట్టుకోన తట్టుకుని కూడా వాళ్ళ ఒత్తిడికి తలొగ్గకుండా రాజీనామా చేసినోడిని, చెయ్యనోడిని.
హ్మ్. హ్మ్. అవును.
రాజీనామా చేయలేదంటే నిన్ను నమ్మినోడే కదా.
అవును. అవును.
ఇప్పుడు రాజీనామా చేయకుండా ఆగారంటే చంద్రబాబుని నమ్మారు, లోకేష్ నమ్మారు, పవన్ కళ్యాణ్ నమ్మినోళ్లే కదా.
అవును.
నమ్మినోళ్ళ గొంతు ఎందుకు కోస్తారు?
హ్మ్. అవును.
మిమ్మల్ని నమ్మక వాళ్ళని నమ్మినటువంటి వాడు వాడు తర్వాత బతికాడా, బాగుపడ్డాడా, లేకపోతే ఇంకొక దానికి పోయాడా, ఆడిష్టం వాళ్ళు.
అవును. హ్మ్.
వాడు పొలిటికల్ మోటివేటెడ్తో వచ్చాడు అనుకుందాం, పొలిటికల్గా వెళ్ళిపోయాడు అనుకుందాం.
హ్మ్.
మిగిలిన వాళ్ళు అయితే పొలిటికల్ కాదుగా,
అవును. హ్మ్.
వాళ్ళు ఉద్యోగం కోసమనినే కదా, ఉపాధి కోసమనే కదా ఉంది.
అవును.
అందులో.